Hello అందరికీ, welcome back to our channel Amulya's world. ఈరోజు ఏంటంటే వీడియో, మా ఊర్లో మల్లన్న పండుగ జరుగుతుందని చెప్పినా కదా ప్రీవియస్ వీడియోస్లో. ఇంట్లో పని ఎట్లా చేసుకుంటాం అన్నీ ఒక్కొక్కటి ఒకటి తర్వాత ఒకటి వీడియోస్ వస్తాయి. ఈరోజు బోనం చేస్తున్నాము. మా అత్తమ్మ రెండు బోనాలు చేసింది. అంటే అంటే ఊర్లో రెండు గుడులు ఉన్నాయి. ఒకటి చిన్న గుడి ఉండే ఫస్ట్ స్టార్టింగ్లో, ఇప్పుడు పెద్ద కట్టిరు ఊరు మొత్తము. అయితే ఆ చిన్న గుడి దేవునికి చేస్తుర్రు. ఇప్పుడు తర్వాత సాయంత్రం ఊరందరు చేసేటప్పుడు పెద్ద గుడికి చేస్తారు. ఇప్పుడు ఊరందరు చేయరు, ఊరి ఇష్టం ఉన్న వాళ్ళు వాళ్ళు చేస్తారనమాట. ఆడ మల్లన్న దేవుడు, ఇంకా దేవుడు మైసమ్మ ఇద్దరు ఉన్నారంట.
మళ్ళీ
ఇద్దరికి బోనాలు చేయాలి. మా చిన్నత్తమ్మ వాళ్ళు వచ్చిండ్రు. మా అక్క చిన్నత్తమ్మనేమో బోనం బోధిస్తున్నారు.
అగ్గిపెట్టే చూపిస్తా.
చేస్తే ఇట్లా చుట్టూ ఇట్లా కట్టాలని చెప్పిరంట. అందుకే మామిడాకులు తోరణం ఇట్లా కట్టిరు. అంటే పందిరి వేసుకోవాలంట నార్మల్గా. ఇంకా పందిరేయడానికి లేక వీలు లేక ఇట్లా కట్టిరు మా వాళ్ళు. డోర్లకి మామిడాకులు అన్నీ పెట్టుకుర్రు. మా చిన్నత్తమ్మ ఉన్న ఇంకా అక్క వాళ్ళేమో బోనం ముదిస్తుర్రు. రెండు బోనాలు. ఇవేమో సర్వలా చేస్తుర్రు, అవేమో కుండలే చేస్తారంట కదా.
దీంతో పెట్టు.
హాయ్ అన్న చెప్పుర్రి కనీసం. వీళ్ళకి మాటలు రావు ఫ్రెండ్స్, కొంచెం వీడియో నడిచినాక వస్తాయి.
Hi friends.
ఈమెను గుర్తుపట్టారా ఫ్రెండ్స్? మామిడికాయ పచ్చళ్ళు, పోపు గింజ. రాధికకు I love you. రాధికక్కకు phone I love you చెప్తుంది.
మీరు చెప్పకుండా అది
బోనం అంతా అవుతుంది. అంటే సపరేట్ అన్నం వండి బెల్లన్నం బోనం సర్వాలా ఉదిచ్చి తర్వాత అన్నం ఇలా షిఫ్ట్ చేసి బోనం ఎత్తుకొని పోతారు.
పరమాన్నం.
ఏం బోనం ఉదిస్తున్నావు చెప్పు?
మల్లన్న బోనం.
మల్లన్న బోనం మొత్తం బండారే కాబట్టి బోనం కూడా అట్లానే ఉదియాల.
పిండి మంచిగా వస్తుంది. అట్లయితే ముద్ద మంచిగా వస్తుంది.
ఇదేమో మైసమ్మ బోనం, పైన ఒకటి కిందది ఒకటి పైనది.
పిండి జల్ల తీసుకో. పిండి జల్ల.
వాటికి కంచాతులు లేని పోయింది మా అత్తమ్మ. తొందరగా అవ్వనికి పిండి జల్లడ వాడుతుర్రు వీళ్ళు, మహా తెలివైన వాళ్ళు. హాయ్ చెప్పు రిక్కి.
హాయ్ చెప్పు హాయ్ చెప్పు hi hi
Flying kiss, flying kiss. Hi. పసుపుతో వేసి ఓం గీస్తురు, దానిపైన కుంకుమ బొట్ల. అంటే ఆ షేప్ రావడంకి కలర్ఫుల్గా కనిపించక. ఓకే ఓకే, ఒక్కసారి చేసినాం అనుకుంటా పెళ్ళైనాక. ఎట్లా అనాలి?
దీరాలు నేను గీరుకుతుంది.
ఆడబిడ్డ మా కొడుకుకి సురుకు పెడుతుందని చెప్పు. పెట్టినా
బోనంకి కట్టడానికి పూలు అల్లుతుంది. రెండు బోనాలకు, చిన్నవాటికి కూడానా? నాలుగిటికి.
రెండు మల్లన్న బోనంకి మల్లెపూలు,
ఓహో, మల్లన్న బోనానికి మల్లెపూలు, మైసమ్మ బోనాలకి ఇది.
చామంతి
మా అత్తమ్మ సీరియస్గా ఊదిస్తుంది.
బోనాలు అయితే ఊదిచ్చినాము. ఇప్పుడు కంకణాలు కడుతున్నాము. తర్వాత ఇలా నైవేద్యం పెట్టాలి.
దారం పెద్దగా అయింది.
అది మల్లన్న బోనం.
ఇది మల్లన్న బోనం, అది మైసమ్మ బోనం. నైవేద్యం మాత్రం రెండు బోనాలకు ఒకటే. బోనం ఊదిచ్చినాము.
ఇప్పుడు ఆ బియ్యం తెస్తేనే వాళ్ళు.
బోనంలో నైవేద్యం అన్నం పెడుతున్నాము. బెల్లం వేసి వండుకోవాలి మల్లన్నకి.
కొత్త బియ్యం కంట ఇదంటే తమ్ముని కంట.
కొత్త బియ్యం పెట్టాలి.
ఎవరికి ఎక్కువ తక్కువలు అయితే వాళ్ళు కొట్లాడుకుంటారని మంచిగా కరెక్ట్ చేసి పెడుతుంది మా అత్తమ్మ. పంచుళ్ళు బాగా తెలుసు మా అత్తమ్మకి, ముగ్గురు పిల్లలు కదా అందుకే. మల్లన్న బోనంకి మల్లె పూలే పెట్టాలంట. మైసమ్మ బోనంకేమో చామంతి పూలు, గులాబీ పూలు అల్లి దండ కట్టిర్రు.
కొంచెం
మామిడాకులు చుట్టూ పెట్టి దాంట్లో ఏమేస్తారు?
పెరుగు వేయాలి.
పెరుగు. బాగుంది మా బోనం, బాగుంది ఫ్రెండ్స్.
ఇది కొంచెం లోపలికి వాటర్ వేయాలి. వాటర్ వేసిన తర్వాత మామిడాకులు సేమ్ ఇట్లానే పెట్టుకోవాలి పైన అంతా.
ఇంకా సగమే అయినాయి.
మల్లన్న బోనం రెడీ. మల్లన్న బోనంకి ఆపకులు పెట్టరంట, మామిడాకులు ఒకటే. మైసమ్మ బోనంకి మాత్రం వేపాకులు పెట్టిండ్రు.
పెట్టాలా బయట?
ఏం కాదు. పల్లవి.
మస్తు ఆడిపిస్తున్నారు.
పట్టగా
ఇంత బాగా వస్తుంది వీడియో.
ముందు మల్లన్న గుడి కట్టిర్రు, జక్లోళ్ళది ఒకటే ఉంటుంది, వాళ్ళు ఒకరే చేస్తారు. కానీ ఇష్టం ఇంకా ఎవరైనా చేసుకోవచ్చు. కానీ నేను ఇంతకుముందు ఒకసారి చేసిన, పైగా నేను పండుగలప్పుడు కూడా ఎప్పుడు పోయినా కొబ్బరికాయలు కొట్టేస్తా. పండుగ పండుగలప్పుడు నాకు వీలైనప్పుడు ఇక ఆ మల్లన్న పిలుచుకున్నప్పుడు వీలైనప్పుడు ఎప్పుడు పోయినా కొబ్బరికాయలు కొట్టేస్తా. ఇంతకుముందు ఒకసారి బోనం చేసిన, ఇప్పుడు మళ్ళీ బోనం చేసిన, ఊరు మల్లన్న కూడా బోనాలు చేస్తున్నా.
ఇప్పుడైతే ఆ మల్లన్నకు చేసి వచ్చినాము. ఇంకా ఇప్పుడు ఊరు మల్లన్నకు చేసి ఎత్తుకొని పోవాలి. ఇప్పటికైతే ఇది ఏమంటారు, వీళ్ళ అమ్మగారుల్లో మల్లన్న దేవుడు.
మా అమ్మగారు ముసలోళ్ళు అయ్యారు, మీ అమ్మగారు చెప్పు అని చెప్పిన నేను అట్లా.
అట్లా గట్లా అని ఏం లేదు. కానీ వీడియో అయితే ఇప్పటి వరకు ఇంతే. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కొత్త విషయాలు సబ్స్క్రైబ్ చేసుకోండి.